Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిపట్నంలో శనివారం రోజున గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమం శనివారంతో ముగియడంతో చివరి రోజున దర్శిపట్నం మొత్తం వైభవంగా ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమానికి గొట్టిపాటి లక్ష్మి విజయాన్ని కాంక్షిస్తూ సినీ నటుడు శివాజీ పాల్గొన్నారు. అనంతరం ర్యాలీ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అడుగడుగును జేజేలు పలుకుతూ దర్శిలో గొట్టిపాటి లక్ష్మి విజయం తథ్యమంటూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, ఇప్పటి వరకు దర్శి నియోజకవర్గంలో ప్రతి మండలంలో నాపై ఆదరాభిమానం ఇంతలా చూపించినందుకు చాలా సంతోషంగా ఉందని, మీ బిడ్డగా, మనవరాలుగా, ఆడబిడ్డగా, ఒక అక్కగా, చెల్లిగా నన్ను ఆదరించారని, ఇదే ఆదరణ పదమూడవ తారీఖు సోమవారం రోజున చూపించి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం సినీ నటుడు శివాజీ మాట్లాడుతూ, గొట్టిపాటి లక్ష్మి మాకు చాలా సుపరిచితురాలు అంటూ, ఇటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మీకు అభ్యర్థిగా రావడం చాలా సంతోషంగా ఉందని, గొట్టిపాటి లక్ష్మి వారు హామీ ఇచ్చారంటే అది నెరవేర్చే తీరుతారని అన్నారు. దర్శి నియోజకవర్గం ప్రజలంతా గొట్టిపాటి లక్ష్మికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాకు చరమగీతం పాడండి, అభివృద్ధికి పట్టం కట్టండి. ఓటు వేసే ముందు అందరూ ఆలోచించుకోండి. మీరు తీసుకునే నిర్ణయం భావితరాలకు ఒక మంచి నిర్ణయంగా ఉండాలి. రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి. అలానే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి.
మరి ఆ బండి వాడు, వ్యానోడు అల్లాడిపోతాడు, ఇచ్చేవాడు జనాలు నిలబడి.
చంద్రబాబు నాయుడు గారు మొన్న దర్శి వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, తాగు సాగునీటి సమస్యల పైన దృష్టి పెడతాను, పరిష్కరిస్తానని, పారిశ్రామిక అభివృద్ధి చేస్తానని మాటిచ్చారు. పాడి పరిశ్రమల రైతుకు అండగా ఉంటానన్నారు. కురిచేడులో రోడ్లకు సమస్య తీరుస్తానన్నారు. దర్శి నియోజకవర్గ అభివృద్ధి బాధ్యతలు నేను తీసుకుంటాను. నేను ఈ ముప్పై ఆరు రోజుల్లో నలభై ఏడు పంచాయతీలు, నూట యాభై ఐదు గ్రామాలు, ఇరవై వార్డులు పర్యటించాను. ప్రజలందరూ నాతో ఎంతో ఉత్సాహంగా నాకు సహకారం అందించారు, నాకు తోడుగా నిలిచారు. మరిన్ని స్థానిక సమస్యలు నా దృష్టికి వచ్చాయి. మీరందరూ కుల మత ప్రభేదాలకు లోను కాకుండా ఆలోచించి ఓటు వేయండి, నన్ను నమ్మండి. మా గొట్టిపాటి కుటుంబం ఒక్కసారి మాటిస్తే మాట తప్పమని మీ అందరికీ తెలుసు. గతంలో చూశారు మా కుటుంబం చేసిన అభివృద్ధి. చదువుకొని నిరుద్యోగంగా ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఆలోచించండి. అరాకొరగా సంక్షేమ పథకాల్లో వచ్చే ఆదాయంతో పోలిస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ప్రజలందరూ ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ పథకాలను గుర్తు చేసుకొని ఓటు వేయండి. పవన్ కళ్యాణ్ గారు ఎవరు మనల్ని ఆపేది మనమంతా బలంగా ఉండి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుందాము. జనంతో ఒకరిగా, జనంలో ఉన్న ఒకరిగా, కొత్త ధర్మంతో త్యాగం చేసి ముందుకొచ్చిన ఆరు అడుగుల బుల్లెట్ పవర్ స్టార్ అభిమానులు అందరూ ఆలోచించి ఓటు వేయండి.